ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కీర్తన 147వ అధ్యాయము 5వ చరణంలో దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, మరి ప్రభువు గొప్పవాడు. అన్ని సమయములలో, అన్ని కాలాలలో, అన్ని పరిస్థితుల్లో ఆయన సర్వశక్తిమంతుడిగా ఉంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా దేవుడు తన మహత్తు గల మాట చేత భూమిని ఆకాశం నందున్న సమస్తాన్ని కూడా కలగజేస్తూ వచ్చినట్లుగా దేవుడు చూస్తుంటున్నాం. దేవుని యొక్క గొప్పతనము మరి ఎవరు కూడా వర్ణించలేనటువంటిది. అంత గొప్ప దేవుడు తన్ను తాను తగ్గించుకొని రిక్తుడుగా మానవుని యొక్క శరీరాకారంతో మన మధ్యకు దిగివచ్చిన విధానం మనం గమనించవచ్చును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దైవజనుడు యోబు గారు మాట్లాడుతూ అంటున్నాడు. యోబు గ్రంథం 5వ అధ్యాయం 9-10 వచనాల్లో, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములు లెక్కలేనని అద్భుత క్రియలను చేయువాడు అని మాట్లాడుతున్నాడు. నిజమే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యం చేస్తూ వచ్చినాడు. ఇశ్రాయేలు ప్రజల అరణ్యంలో ఉన్నప్పుడు ఆకాశమును తెరిచి ఆయన మన్నాను కురిపించినాడు. మరి బండను చీల్చి ఆయన వారికి దాహము ఇస్తూ వచ్చినాడు. మహా అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ వచ్చినాడు. మన జీవితంలో కూడా ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు చేస్తూ వచ్చినాడు. క్రీస్తు యేసు ద్వారా దేవుడు మనకు పరలోక రాజ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి వారలారా, దేవుని యొక్క ప్రేమను మనము వర్ణింపచాలము అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రియులారా, ఆయన అద్భుత ఆశ్చర్య కార్యములను మనము మన జీవితాల్లో చూడాలి అంటే మనము ప్రభు ఆయన గొప్పతనాన్ని మనము అనునిత్యము స్తుతించి ఆరాధించేటువంటి వారంగా ఉండాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. మన యొక్క బ్రతుకు జీవితంలో ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని మనం గుర్తించి ఆరాధించేటువంటి వారంగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి యెహోషువ దైవజనుడు దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించి మోషేకు పరిచారం చేస్తూ వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అయినప్పటికీ మోషే తదనంతరం దేవుడు యెహోషువను లేపి మరి ఆయనను బలపరిచి నడిపించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. యెహోషువ గ్రంథంలో అంటున్నాడు, మరి దేవుడు నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అంటున్నాడు. అలాగను మనం కూడా దీవించబడదుము గాక.